ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ నిర్మాణ పనులు తుది దశకు చేరుకున్నాయని, మిగిలిన పనులు పూర్తయిన వెంటనే ఒక లక్ష మంది రైతులతో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుపుకుంటామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. తెలంగాణ రాష్ట్రానికి మధ్యలో సిద్దిపేట ఉంటుందని, ఎక్కడి నుంచైనా ఈ ఫ్యాక్టరీకి తొందరగా పామ్ ఆయిల్ గెలలను తీసుకురావచ్చునని చెప్పారు. సిద్దిపేట ప్రాంతం రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు అనుకూలంగా హైదరాబాద్కు అత్యంత సమీపంలో ఉండడంతోనే ఇక్కడ ప్రపంచంలోనే అత్యాధునిక సాంకేతికత పరిజ్ఞానంతో కూడిన మిషనరీ ఏర్పాటు చేయడం జరుగుతుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెట గ్రామంలో నిర్మాణంలో ఉన్న ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. నిన్నటి రోజున ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీలో మిషన్స్ ట్రయల్ రన్ నిర్వహించగా విజయవంతమైనందున హర్షం వ్యక్తం చేశారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈ మేరకు Telangana oil fed chairman Janga రాఘవరెడ్డితో కలిసి సందర్శించి డ్రై రన్ ద్వారా జరుగుతున్న ముడి ఫామ్ ఆయిల్ ఉత్పత్తిని మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడారు. రాష్ట్ర మంత్రిగా మొదటి సంతకం ఈ ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ నిర్మాణానికి సంబంధించినది చేశానని చెప్పుకొచ్చారు. కల్తీ లేని స్వచ్ఛమైన వంట నూనె ఇక్కడ ఉత్పత్తి అవుతుందని, ఎలాంటి పొల్యూషన్ రాకుండా ఫామ్ ఆయిల్ గింజల పిప్పితో నాలుగు మెగావాట్ల విద్యుత్ కూడా ఇక్కడే ఉత్పత్తి చేస్తున్నామని తెలిపారు. మానవ జన్మ ఉన్నంత వరకు ఆయిల్ని వాడుతామని, పామ్ ఆయిల్తో రైతులకు ఢోకా ఉండబోదని అన్నారు. కాబట్టి రైతులు ఎలాంటి అపోహలకు పోకుండా ఫామ్ ఆయిల్ సాగు చేసేందుకు ముందుకు రావాలని కోరారు. త్వరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభోత్సవం నిర్వహించి ఫ్యాక్టరీ వద్ద రాష్ట్రంలోని లక్ష మంది ఆయిల్ ఫామ్ రైతులతో సభ నిర్వహిస్తామని చెప్పారు.
మనం ఆయిల్ కట్ చేసే స్థాయికి తీసుకొచ్చాం. ఇది నేను మొదట మంత్రి అయిన మొదటి రోజున మొదటి సంతకం దేని మీద పెట్టాలి అని అనుకున్నప్పుడు నర్మెట్ట ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ శాంక్షన్ ఇచ్చే దాని మీద పెట్టాను. అంతకుముందు కొద్దిగా ప్లాంటేషన్ వేసి ఉంది. ఇది తెలంగాణ రాష్ట్రానికి సెంటర్లో ఉంటుంది సిద్దిపేట. ఏ జిల్లా నుంచి అయినా సరే అతి తక్కువ కాలంలో ఈ ఫ్యాక్టరీకి రవాణా చేసుకునే అవకాశం ఉంటుంది. హైదరాబాద్ పట్టణానికి కూడా రీజనబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అందుకని ఇక్కడ అన్ని సౌకర్యాలు కలిగినటువంటి ఫ్యాక్టరీ ఉండాలని. నా దగ్గర ముప్పై నలభై సంవత్సరాల క్రితం పెట్టిన ఫ్యాక్టరీలో ఇంత సౌకర్యాలు లేవు. పది పదిహేను సంవత్సరాల క్రితం పెట్టిన ఫ్యాక్టరీలో కూడా ఇన్ని సౌకర్యాలు లేవు. దీంట్లో మిగతాయి కూడా కావాలని ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోనే రిఫైనరీ చేసేదానికి లేదు. మనం ఈ ముడి ఆయిల్ని మళ్ళీ పక్క రాష్ట్రాలకి కంపెనీలకు అమ్మి రిఫైనరీ చేసి మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ మనకు అమ్ముతున్నారు. ఆ పద్ధతి కూడా రిఫైనరీ కూడా సిద్దిపేటలోనే పెట్టాలనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం అంటే ఇక్కడే మనకి వంటకి తయారయ్యేటటువంటి ఆయిల్ వచ్చేది. లేకపోతే ఈ ఆయిల్ ఏరే కంపెనీలు ఆంధ్రాకో తమిళనాడుకో కర్ణాటకో తీసుకెళ్ళి రిఫైన్ చేసి మళ్ళీ మన వంట నూనెలో మనకు సప్లై చేస్తున్నారు. ఈ లోపల ఏం జరుగుతుందో భగవంతుడికి తెలుసు. అందుట్లో ఏం కలుపుతారు, ఏం జరుగుతుంది, ఎట్ట జరుగుతుంది, ఆ కంపెనీలు మనం అన్నింటినీ చెక్ చేసే అధికారం పక్క రాష్ట్రాలకు వెళ్ళి మనకు లేదు. కాబట్టి స్వచ్ఛమైన కల్తీ లేని వంట నూనె కావాలి అంటే అది సిద్దిపేట నెరమెట్టలోనే దొరుకుతుంది అనేది రేపు భవిష్యత్తులో మీకు వైనం. అందుకని రిఫైనరీ కూడా తెలంగాణలో ఎక్కడా లేదు. ఇప్పుడు మా దగ్గర తయారయ్యేది కూడా పక్క రాష్ట్రాలకు పంపించాల్సి వస్తుంది.
రైతుల కోసం నిరంతరం పరితపించి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సమయానికి సమకూర్చేలా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కృషి చేస్తున్నారని రాష్ట్ర oil fed corporation chairman Janga Raghava Reddy అన్నారు. ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ పూర్తయి రాష్ట్ర ముఖ్యమంత్రి చే ప్రారంభించేందుకు సిద్ధంగా ఉందని తెలిపారు. నర్మెట ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీ దేశానికి తలమానికంగా నిలవనున్నదని పేర్కొన్నారు.
బాగుంటుంది. దేశంలోనే మోడర్న్ ఎక్విప్మెంట్ తీసుకొచ్చి సిద్దిపేటలో పెట్టే దిశలో ఇలా ప్రయాణం చేస్తా ఉన్నాం. ఇలా భారతదేశంలో ఇలా ఈ ఆయిల్ ఫ్యాక్టరీ నెంబర్ వన్ అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. రైతులు బాగుండాలి, రైతులు రెండు పూటల అన్నం తినగలగాలనే లక్ష్యంతో పంట మార్పిడి కార్యక్రమం కోసం ఎంత శ్రమిస్తా ఉన్నారో ఆ శ్రమలో భాగమే ఈ రోజు ఈ ఆయిల్ ఫ్యాక్టరీ అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం. ఒక మంచి పని చేసేటప్పుడు విమర్శలు వస్తాయి. దయచేసి ఇక్కడ పత్రికా సోదరులు ఉన్నారు, మీరందరినీ ఒక గమనించాల్సిన అవసరం ఉన్నది. ఏదో వార్త దొరికింది రాయడం కోసం కాదు, ఈ వార్త ఎవరి కోసం రాస్తా ఉన్నాం, ఈ వార్త ఏ సామాజిక వర్గానికి ఉపయోగపడుతుంది అనే విధంగా ముందుకు పోవాలని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ.
నర్మెటలో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ ఏర్పాటు సిద్దిపేట జిల్లా రైతుల అదృష్టంగా భావిస్తున్నామని జిల్లా కలెక్టర్ హైమావతి తెలిపారు. ఆయిల్ ఫామ్ పంటను అమ్మకానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా స్థానికంగానే ఫ్యాక్టరీ సిద్ధమైందని సంతోషం వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఆదేశాలతో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ నిర్మాణం త్వరగా పూర్తి చేశామని చెప్పారు. కార్యక్రమంలో వ్యవసాయ శాఖ రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ రఘునందన్ రావు, ఉద్యానవన శాఖ రాష్ట్ర డైరెక్టర్ షేక్ యాస్మిన్ బాషా, జిల్లా అదనపు collector local bodies Garima Agarwal, oil fed M D Shankaraiah, జిల్లా ఉద్యానవన అధికారి సువర్ణ, ఆయిల్ ఫెడ్ ఉద్యానవన వ్యవసాయ తదితర శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇమీడియట్గా ఏ రోజైతే కనుక మనము కట్ చేస్తామో ఆయిల్ పామ్ గెలలు, ఆ రోజే మనము ఇమీడియట్గా మన ఫ్యాక్టరీకి చేరుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మనకి ఏ రోజు ఇమీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో వస్తే మాత్రమే మనకి ఆ ఈల్డ్ అనేది, ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ అనేది ఎక్కువ వస్తుంది. అదేవిధంగా రైతుకి ఎక్కువ లాభం చేకూరుతుంది. అదేవిధంగా ఏ ఏ పంట పండించినా రైతుకి ఇన్ని లాభాలు లేవు. ఎందుకంటే మనకి ప్లాంటేషన్ సపోర్ట్ చేస్తున్నారు, మైక్రో ఇరిగేషన్ మనకి అది సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఫామ్ పాండ్ కూడా మనకి ఆ ఫెసిలిటీ ఉంది. ప్రతి రైతు కూడా ఒక వాళ్ళ పొలంలో పామ్ పంట ఏర్పాటు చేసుకోవడానికి కోసం ప్రొవిజన్ ఉంది. అదేవిధంగా మళ్ళీ మనం పంట పంట పండిస్తున్నప్పుడు మధ్య మధ్యలో మనకి ఆయిల్ ఫెడ్ సిబ్బంది మన దగ్గరకు వచ్చి మనకి అడ్వైజ్ చేస్తారు. ఏ విధంగా పంట కానీ.